నమస్కారం చేసుకోండి. తదంగ కలశారాధనం కరిష్యే. కలశ సమగే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః. కుక్షోదసాగరా సర్వే సప్తద్వీపా వసుంధర. అంగై సహితాः సర్వే కలశాంత సమాశ్రితాः. అత్ర తిష్టతు గాయత్రీ శాంతి పుష్టికరీ తథా. ఆయాంతు దేవి పూజార్థం దురదక్షయకారకాः. కలశోపరి హస్తన్నిధాయ గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి. ఆయాం దైవ పూజార్థం దురదక్షయకారకాः. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవీం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానో. భక్తులందరూ మనస్సులో ముందుగా గణపతిని ప్రార్థన చేసుకోండి. ఓం నిశేషేద గణపతే గణేశత్వామాహుర్వే ప్రథమం కవీనా నరుదే త్వత్క్రియతే కించనారే మహామర్కం మాఘవం చిత్రమర్చ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ధ్యానం. అమ్మ వేదిక మీద ముగ్గురమ్మలు మనల్ని అనుగ్రహిస్తున్నారు. మొట్టమొదటగా మనకు దర్శనమిస్తున్న అమ్మవారు మధుర మీనాక్షి అమ్మవారు. రెండవగా మధ్యలో ఉన్నటువంటి అమ్మవారు కంచి కామాక్షిగా మనల్ని అనుగ్రహిస్తున్నారు. అక్కడ కాశీ విశాలాక్షిగా మనల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు. అందరూ ఆ ముగ్గురమ్మల్ని ఒక్కసారి ధ్యానం చేద్దాం. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అమ్మవారి ధ్యానాన్ని ముక్త కంఠంతో అందరూ చెప్పండి. ఓం దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజా గృహాణత్వం పరమేశ్వరి madurai meenakshi Kanchi Kamakshi Kashi Visalakshi
ఓం దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా భక్త్యా కృతాం పూజా గృహాణత్వం పరమేశ్వరి madurai meenakshi Kanchi Kamakshi Kashi Visalakshi
జై జై madurai meenakshi మాతా కీ జై జై kanchi kamakshi మాతా కీ kasi visalakshi మాతా కీ జగదంబా విశ్వపాలిని మాతా కీ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తే స్వర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి స్థపయామి తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం
జై. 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 దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే సుదర్శ
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రయజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. హరిద్రం చ మయా నీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పైః పూజయామి. హస్తాభరణైః పూజయామి. అమ్మ విశేషమైన గాజుల అర్చన ప్రారంభమవుతోంది. అందరూ కూడా అమ్మవారిని శ్రీమా.